హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక సింప్లీ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే village style chicken pakoda. Village style chicken పకోడాకు గాను ఒక కిలో చికెన్ తీసుకొని శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే ఒక నాలుగు స్పూన్లు కార్న్ పౌడరు, కొద్దిగా శనగపిండి, బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు, శనగపిండి వేసుకోవచ్చు, మీ ఆప్షనల్. నేనైతే శనగపిండి వేసుకుంటున్నాను. ఇందులోకే ఒక అర అర్ధ చెక్క నిమ్మ చెక్క, ఒక కోడిగుడ్డు తీసుకున్నాను, కొద్దిగా కారం పొడి, ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, ఫుడ్ కలర్ మీ ఆప్షనల్, ఇది వేసుకుంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయచ్చు. ఇందులోకి కొద్దిగా కస్తూరి మేతి, రుచికి సరిపడా ఉప్పు, నూనె, పసుపు, అల్లం వెల్లుల్లి చెక్క లవంగం ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకునేది ఒక రెండు స్పూన్లు చే మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన ఈ విలేజ్ స్టైల్ చికెన్ పకోడాని ఏ విధంగా తయారు చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చూసేస్తారు రండి. ఇలా ముందుగా మూడు నాలుగు సార్లు కడుక్కున్న చికెన్ని వాటర్ నీళ్లు లేకుండా దీన్ని బాగా ఇలా ఆరిచ్చి పెట్టుకోవాలి. ఇందులోకే మీ స్పైసీని బట్టి కారం వేసుకోండి. నేనైతే స్పూన్లో ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఓకే, ధనియాల పొడి ఒక స్పూన్, చికెన్ మసాలా ఒక స్పూన్, అల్లం వెల్లుల్లి రెండు స్పూన్లు, స్పూన్ గరం మసాలా, ఇందులోకి ఒక కాల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు చూసేసుకోండి, సాలకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. శనగపిండి రెండు స్పూన్లు వేసుకున్నాను నేను, మీ ఆప్షనల్, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఓకే, కార్న్ పౌడర్ రెండు స్పూన్లు, కోడిగుడ్డ, నిమ్మ చెక్క, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కరివేపాకు ఉంటే కూడా వేసుకోవచ్చు, నా దగ్గర కరివేసుకోండి. ఇందులోకి ఫుడ్ కలర్, ఫుడ్ కలర్ మీ ఆప్షనల్, పూర్తిగా కావాలంటే వేసుకోండి. నేను చిటికెడు ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఇందులోకి ఈ మాత్రం పచ్చిమిర్చి, కొద్దిగా కస్తూరి మేతి. ఆయిల్ మీ ఆప్షనల్, కావాల్సిన మేము ఎగ్ వేసినాం కాబట్టి కొద్దిగా ఒక కాల్ స్పూన్ ఆయిల్. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి, పెట్టుకోవాలి. దీన్ని గార్నిష్ చేసి ఏమాత్రం మనం వేసుకున్న మసాలాలన్నింటినీ ఇలా బాగా గార్నిష్ చేసి, మీకు టైం ఉంటే టూ అవర్స్ పెట్టుకోండి, లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా కనీసం పెట్టుకొని మనం పకోడా కలుసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ సింప్లీ సింప్లీ మన చికెన్ పకోడా రెడీ అవుతుంది.
ఈ మాత్రం ఆయిల్ పోసుకోవాలి. చేసుకుని మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందు గార్నిష్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని, చికెన్ ముక్కలు మీ ఆప్షనల్ అది, నేనైతే కొంచెం పెద్దగా కొట్టించుకున్నాను, మీరు ఇంకా చిన్నగా కూడా కొట్టించుకోవచ్చు. మాకు ఇలా పెద్దగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి ముక్కలు నేను పెద్దగా కొట్టించుకున్నాను, అది మీ ఆప్షనల్. ఈ మాత్రం కలుపుకున్న దాన్ని మనం ఆయిల్లోకి వేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి వీటిని అన్నింటినీ, లేదంటే ముక్కలుగా ఉడుక్కుండా ఉండిపోతుంది. ఈ మాత్రం మనం ఆయిల్ వేడెక్కాక మనం హాఫ్ అన్ అవర్కి ముందు మసాలాన్ని కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులో ఆయిల్లో వేసుకొని ఇరువైపులా బాగా కాల్చుకోవాలి. కాల్చుకుంటే ఈ చికెన్ పకోడా తినేదానికి ఎంతో రుచిగా ఉంటుంది. ఈ మాత్రం ఇరువైపులా బాగా కలుసుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. చికెన్ మొత్తం ఇలా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఈ మాత్రం చికెన్ ఉడికేంత వరకు దీన్ని ఇరువైపులా తిప్పించుకొని కాల్చుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు చిలుకలు చేసుకొని దీన్ని కూడా ఈ నూనెలో వేయించుకొని చికెన్ పకోడాకి ముందేసుకోవాలి. జోరుగా ఉంది. మీద వేసుకుంటే నిమ్ లెమన్ చెక్క, ఇందులోకే కొద్దిగా పెప్పర్ పెప్పర్ పౌడర్ చల్లుకోవాలి. మాత్రం లెమన్ చెక్కను కూడా కొద్దిగా పిండుకోవాలి. మన వేడి వేడి చికెన్ పకోడా రెడీ అయింది. రాండి ఫ్రెండ్స్, మీరు కూడా తినేస్తారు. మీరు కూడా పిల్లలు స్నాక్స్ టైప్స్ ఇది సాయంకాలం పూటలో చేయిస్తే చాలా ఇష్టంగా తింటారు. ఉప్పు కారాలు మసాలాలన్నీ పర్ఫెక్ట్గా కుదిరింది. మనం లాస్ట్లో ఆ కరివేపాకు, పచ్చిమిర్చి, పెప్పర్ పౌడర్ కొంచెం వేసుకోవాలి. పెప్పర్ పౌడర్ వేసుకొని నిమ్మకాయ రసం కొంచెం పిండుకుంటే తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇందులోకే ఆనియన్స్, కొద్దిగా నిమ్మకాయ, కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి పెట్టుకోండి, తినేదానికి రుచిగా బాగుంటుంది. ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే పచ్చిమిర్చి తూకిస్తుంది. సూపరు సూపర్, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. అంత ఎమ్మి ఎమ్మిగా కారకారంగా చాలా టేస్ట్గా కుదిరిన చికెన్ పకోడా ఇప్పుడు నేను చే- తయారు చేశానుగా, ఆ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఈ చికెన్ పకోడాని మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఉంటాను, బాయ్.